చేసుకుంటా ఎందుకు చేస్తున్నామంటే ఇష్టం, జనసేన అంటే ఇష్టం, జనసేన పార్టీ అంటే ఇష్టం, జనసేన డెవలప్ అవ్వాలి, ఏ రోజుకైనా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఒకే ఒక కాన్సెప్ట్ తోటి ఇప్పుడు పనిచేస్తాం, ఎప్పుడు పనిచేస్తాం, ఎప్పుడైనా పనిచేస్తాం, అందులో తేడా లేదు. ఆ రకంగా పార్టీని ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అలా కొనసాగించుకుంటా వస్తూ ఉన్నాం. ఈ రకంగా ఈరోజు మన జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి మన పార్టీలో కూడా చాలామంది జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ జాయినింగ్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఆయన త్వరలో కూడా మంచి నిర్ణయం తీసుకుని పార్టీ బ బలోపేతానికి కృషి చేస్తారని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు నన్ను చిన్న రిక్వెస్ట్, చిన్న అవకాశం ఇవ్వండి, వాళ్ళు మీకు పరిచయం అవుతారు. ఆ ఈరోజు ఈరోజు కూడా వచ్చారు, ఒకసారి మీతో ఫోటో దిగుతారు ఒక్కసారి అండి, మళ్ళీ టైం కుదరదు కదా.
పరిచయం అవుదాం, మనం మాట్లాడదాం. ఇది పార్టీ మీటింగ్ అయ్యి.
అయితే వాళ్ళు ఒకసారి మీ మీ అందరు అంటే మన అందరికి పరిచయం అవుతారు, అందరికి కూడా గుర్తింపు వస్తారు కాబట్టి పరిచయం చేస్తా ఉన్నాను. మాచర్ల హరిబాబు గారు డి డివిజన్ మాల మహానాడు అధ్యక్షులుగా చేశారు. ఆయన ఇంతకుముందు కాంగ్రెస్లో ఎంపీటీసీగా కూడా పోటీ చేశారు. అలాగే మాచర్ల లక్ష్మి గారు వైసీపీ నాయ నాయకురాలు, ఆ వాయిస్ చాలా గట్టిగా ఉంటుంది, గట్టిగా మాట్లాడుతుంది. అలాగే పాలేటి శ్రీదేవి గారు, అలాగే బుడిపటి పోసయ్య గారు, అమ్మాయి పేరు పోసమ్మ గారు. ఈ రకంగా మిగతా ఇంకా చాలామంది జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు. పార్టీ మంచి అవకాశం, భవిష్యత్ భవిష్యత్తు బాగుంటుంది వేలేరుపాడులో. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మా మండలానికి విరివిగా పర్యటించి మా మండల పార్టీ బలోపేతానికి ముందు మీరు కృషి చేస్తే మే మా పార్టీ అక్కడ నిలబడటానికి, గెలవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళందరినీ జాయిన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి మంచి స్ట్రెంత్ పెరుగుతూ పెరుగుతూ ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే లోకల్గా ఉన్నటువంటి టీడీపీ మనకి మొదటి నుంచి కూడా ఎమ్మెల్యే గారి ఫోటో పెడితే అక్కడ ఫ్లెక్సీ కూడా ఎమ్మెల్యే గారి ఫోటో ఉండదు. మన నిమ్మల రామానాయుడు గారు కూడా వచ్చిన రోజు కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడో చిన్న ఫోటో పెట్టారు. ఎక్కడ మనకు సహకరించింది లేదు. మేము వాళ్ళ శ్రీ బరగం శ్రీనివాసరావు గారు వాళ్ళ ఆఫీస్కి వచ్చినప్పుడు మేము వెళ్తే ఆయన్ని సన్మానించుకోవటం కోసం మేము గంటల తరబడి బయట వే వెయిట్ చేయాల్సి వచ్చింది. అలాగే ఏ కార్యక్రమం ఉన్నా కూడా వాళ్ళ ప్రచారం ఏంటంటే ఆదినారాయణ టీడీపీ వాళ్ళు అసలు ఓట్లు వేయలేదని చెప్తున్నాడని ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తి అవాస్తవం. వాళ్ళు వేశారు, వాళ్ళు చేశారు, వాళ్ళతో పాటు వాళ్ళు ఉన్నటువంటి వర్గం వాళ్ళందరూ కూడా పార్టీకి పనిచేశారు. నేను ఎక్కడా కూడా వాళ్ళు చేయలేదని లేదు, కానీ అక్కడ జరిగే ప్రచారం అటువంటి జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మన పార్టీ, అలాగే టీడీపీ, అలాగే బీజేపీ మూడు పార్టీలు కూడా ఒక సమన్వయం తీసుకొచ్చి ఈ లోపల ఈ ఇటు ఈ అంతరాల్ని కూడా తొలగించాల్సిన బాధ్యత హైకమాండ్కి ఉంది. ఇవన్నీ జరిగి ఈ జరగాలంటే ఈ రెండు మూడు నెలల్లో దీని మీద పూర్తి ఫోకస్ పార్టీ మీద పెట్టాలని ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నాను. అలాగే మిగతా నాయకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా అది చేసినప్పుడు మనం ఎలక్షన్లకి వెళ్ళగలుగుతాం. అలాగే మండలాల్లో ఎమ్మెల్యే గారు రావాలని ప్రతి గ్రామం కోరుకుంటా ఉంది. మీరు మా పోలీసు వాళ్ళు ఎంత వారించినా సరే మీరు మాత్రం మేము వెళ్తాం, మా ప్రొటెక్షన్ ఇవ్వండి, మా ఏరియాలోకి ఏజెన్సీ మొత్తం తిరగాల్సిందని ఈ సందర్భంగా మీకు మిమ్మల్ని కోరుతా ఉన్నాం. తప్పకుండా మీరు ఈ స్టేజ్ మీద మీరు మాట్లాడేటప్పుడు మాకు ఆ రూట్ మ్యాప్ కూడా ఇస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. మీరు వచ్చి మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి మాకు మా మండలాల్లో ఉన్నటువంటి మీకు చెప్పుకోవాల్సిన బాధలన్నీ ఉన్నాయి వాళ్ళందరికీ కూడా అవన్నీ మీరు వింటారని వాళ్ళ వాళ్ళు ఆశిస్తున్నారు. కాబట్టి మీరు తప్పకుండా వేలేరుపాడు మండలం ఒక రెండు మూడు రోజులు ప్రత్యేకించి కేటాయించండి, ఉండేలాగే ఉండండి, అక్కడే ఉండాలి. ఆ రకంగా మీరు వచ్చి కేటాయించి పార్టీ బలోపేతానికి పూర్తిగా సహకరించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.